Hi viewers, red meat red meat తినడం వలన ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావచ్చా? దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాము. చూడండి, ఏదైనా సరే అతిగా తీసుకోకూడదు. రెడ్ మీట్ ఎవరైతే రెగ్యులర్గా వాడతారో వాళ్లకు చాలా రిస్క్. వాళ్లకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ముందు ముందు రోజుల్లో, రాబోయే రోజుల్లో రావచ్చు. అలాగే కార్డియాక్ హెల్త్ కూడా వాళ్ళది మంచిగా ఉండదు. ఎందుకంటే దీంట్లో ఉంటుంది ఏంటంటే, రెడ్ మీట్ ఏదైతే ఉంటుందో ఆ రెడ్ మీట్ ఏం చేస్తుందంటే మన బాడీలో రక్తనాళాల్లో బ్లడ్ ఏదైతే ఫ్లో అవుతుంది కదా, ఆ రక్తనాళాల్లో అంటే అబ్స్ట్రక్షన్స్ క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఈ రెడ్ మీట్లో అదేం చేస్తుందంటే మీ బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఎక్కువ చేస్తుంది, అలాగే మీ గుడ్ కొలెస్ట్రాల్ని తక్కువ చేసేస్తుంది. There by అది ఏదైనా కార్డియోవాస్కులర్ యాక్సిడెంట్స్ కానివ్వండి, లేకపోతే మీకు గుండె జబ్బులు రావడం కానివ్వండి, రిస్క్ ఎక్కువ అయిపోతుంది వాళ్ళకు. అలాగే ఒకవేళ మీరు సెక్స్లో పర్ఫామ్ చేయాలనుకుని మీ ఆసక్తి ఉంటే ఎక్కువ రోజులు మంచిగా చాలా రెడ్ మీట్ వాడడం మంచిది కాదు. రెడ్ మీట్ వాడితే మంచిది హెల్త్కు, కానీ చాలా మటుకు వాడకూడదు. ఎక్కువగా వాడితే, అది అతిగా వాడితే, మరి మీరు అది తిన్న తర్వాత ఇన్యాక్టివిటీ మీకు పెరిగితే, మీరు ఒకవేళ ఇది పని చేయకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దాని వలన మీకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కూడా వస్తుంది, అంగస్తంభన వైఫల్యం అవుతుంది, మీ అంగం గట్టిగా పడదు, కొంచెం మెత్త మెత్తగా అయిపోతుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతాయి. అయితే ఈ రెడ్ మీట్ గురించి చాలా మిత్రులు అంటే అడిగారనమాట. ఈ రెడ్ మీట్ ఒకవేళ మేము డైలీ వాడాలనా, లేకపోతే వీక్లీ వన్స్ వాడాలనా, ఎలా వాడాలి అంటే, మీకు ఒకవేళ నాన్ వెజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మనం ఏం చెప్తున్నామంటే, వాళ్ళు రెడ్ మీట్ కానివ్వండి ఒక వీక్లీ వన్స్ అలా మీరు వాడితే ఓకే. కానీ వెజిటేబుల్స్ చాలా మంచివి, ఫ్రూట్స్ చాలా మంచివి దీని కొరకు. అలాగే ఒకవేళ మీకు ఈ ప్రాబ్లం వచ్చేస్తే యునాని మందులు ఏవైతే ఉంటాయో దానితో మనము మీ రక్తనాళాలను మంచిగా క్లియర్ చేయొచ్చు. మీ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో అది అంతా మనము క్లియర్ చేయవచ్చు. గుడ్ మీకు గుడ్ కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ అవుతుంది. దానివలన మీకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది ప్రాబ్లం ఏదైతే ఉంటుందో అది దూరం అవుతుంది. ఈ అంగస్తంభన ఏదైతే ఉంటుంది అది మంచిగా గట్టిగా దృఢంగా కావాలి. ఒకవేళ అది మంచిగా గట్టిగా దృఢంగా కావాలంటే మీ అంగం ఏదైతే ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మీరు చూడండి, ఇది మీ అంగం అనుకోండి. ఇది ఇక్కడ నుంచి ఒకవేళ ఇలా ఉంటే ఇది ఎరెక్ట్ ఇలా ఉండకూడదు. ఇది ఇది ఎరెక్ట్ ఉండాలి, ఇలా గట్టిగా దృఢంగా ఉండాలి. దాన్ని ఒకవేళ మనం ఒక half K G weight half K G weight కూడా ఇలా ఒకవేళ మనం పెట్టామనుకోండి, ఇది అంటే అది అట్లా చూ అది బేర్ చేయాలి. అది ఇలా ఒకవేళ అయిపోతే అది మంచిది, మంచి ఎరెక్షన్ కాదు. అయితే ఒక గుడ్ ఎరెక్షన్ కొరకు మీరు మంచిగా బ్లడ్ ఫ్లో రావడం మంచిది. అది బ్లడ్ ఫ్లో ఒకవేళ దీంట్లో రాకపోతే మీకు ఎరెక్షన్ మంచిగా రాదు. మీకు ఎరెక్షన్ రాకపోతే మీరు యోనిలో మీ అంగాన్ని ప్రవేశించలేరు. ఇప్పుడు యోనిలో మీరు అంగాన్ని ప్రవేశించకపోతే మీరు స్ట్రోక్స్ ఎలా చేస్తారు, మీరు ఆర్గాజంకి ఎలా వెళ్తారు, మీ పార్ట్నర్ ఎలా సుఖపంచిస్తారు? అయితే మీరు ఫస్ట్ ఏం చూసుకోవాలంటే మీ వాస్కులర్ హెల్త్ బాగుండాలి. అంటే మీ రక్తనాళాలు ఏవైతే ఉంటాయో, బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది ఉంటూ ఉండాలి. దాని కొరకే మేము చెప్తాం ఎక్సర్సైజ్ చేయండి, మంచిగా డైట్ తీసుకోండి, మంచి నిద్ర కావాలి. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీకు ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి ప్రాబ్లమ్స్ రాదు. కానీ ఒక విషయం ఏంటంటే ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ ఎవరికైనా ఈ మధ్యలో అందరికీ ఈ ప్రాబ్లం వస్తుంది. వాళ్ళు ఒకవేళ ఈ ప్రాబ్లం వస్తే మాతో సంప్రదించవచ్చు. మీ అంగాన్ని గట్టిగా దృఢంగా, అంటే ఒకవేళ మంచి స్పాంజ్ లాగా కాకుండా మంచిగా గట్టిగా అవ్వడానికి అసలు అవుతుంది ఏంటంటే అంగంలో లోపల, ఇది అంగం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతే లోపల ఇక్కడ స్పాంజ్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది. అది చిన్నగా ఉన్నప్పుడు అంగాన్ని ఏమవుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరిదైనా సరే మెత్తగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్. కోరికలు వచ్చాయనుకోండి, ఏదైనా ఆలోచించారు మీరు సెక్స్ చేయాలని ఏదైనా మీకు ఒక ఫీలింగ్ వచ్చిందనుకోండి, లోపల నుంచి ఆ తపన వచ్చిందనుకో, అవి దాంట్లో హార్మోన్స్ ఉంటాయి. ఇంకా బ్లడ్ ఫ్లో అవ్వడం స్టార్ట్ అవుద్ది ఇక్కడ నుంచి. ఆ స్పాంజ్ లైక్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుంది కదా స్పాంజ్, అందులో రక్తం వస్తుంది. Minimum minimum eight M L of blood అందులో వస్తుంది. వచ్చిన తర్వాత అది అటు గట్టిగా దృఢంగా అయి ఇలా అయిపోతుంది అనమాట. అప్పుడు ఇది వచ్చిన తర్వాత, ఇది అంత గట్టిగా అయిన తర్వాత మీరు మీరు అంగాన్ని ప్రవేశించవచ్చు. అయితే ఈ ఎరెక్షన్ మంచిగా గట్టిగా రావడానికి మీ వాస్కులర్ హెల్త్ బాగుండాలి. దానికి మీ ఆహారం మంచిగా బాగా ఉండాలి. మీరు అంటే న్యూట్రిషియస్ డైట్ తినాలి. న్యూట్రిషియస్ డైట్ అంటే ఏంటి? చాలా మటుకు ఫ్రూట్స్ ఉంటాయి చాలామంది, అంటే దానిమ్మ పండు కానివ్వండి, జామ పండు కానివ్వండి, బనానా, చాలా డ్రై ఫ్రూట్స్, ఇలాంటి డ్రాగన్ ఫ్రూట్స్ ఈ మధ్యలో వచ్చాయి. ఇలాంటి ఫ్రూట్స్ మీరు తింటూ ఉంటే, నేను రఫ్లీ ఒకటే మాట చెప్తానండి, మీరు ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ వస్తాయో అవి తినండి. పర్టికులర్లీ ఆ ఫ్రూట్ ఈ ఫ్రూట్ తినడం అంటే కాదు, ఏ ఫ్రూట్ ఏ సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవి తినండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సమ్మర్లో మ్యాంగోస్ వచ్చాయి, మ్యాంగోస్ మీరు తినండి. అలాగే మీకు వాటర్ మిలన్ ఉంటుంది, అది తినండి. అన్నిట్లో నుంచి మీకు ఆహార పోషణలు దొరుకుతూనే ఉంటాయి. అది మీకు ఓవరాల్ హెల్త్ కాకుండా మీ సెక్షువల్ హెల్త్, మీ పర్సనల్ హెల్త్ కొరకు కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అయితే నేను అనుకుంటాను ఈ రెడ్ మీట్ గురించి మీకు తెలిసిపోయింది. అంటే ఎక్కువగా వాడకూడదు, వాడినా మీకు యాక్టివిటీ ఎక్కువ ఉండాలి. దాని తర్వాత మీరు ఎక్సర్సైజ్ చేయాలి మంచిగా, నిద్ర మంచిగా పోవాలి, హార్మోన్స్ రెగ్యులేట్ చేసుకోవాలి. దాని వలన మీకు ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఏదైతే ఉంటుందో దాని వలన మీకు కొంచెం మటుకు మీరు దూరం ఉండొచ్చు. మంచి మెడిసిన్స్ తీసుకొని మీరు హెల్తీగా ఉండొచ్చు ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే. నేను మీ doctor S A Rahman, B U M S M D, Unani sexologist.